తండ్రి దగ్గర కూతుళ్ళని పడుకోబెట్టాడు బైబిల్ దేవుడు, తల్లి దగ్గర కొడుకుని పడుకోబెట్టాడు. హృదయానుసారుడైన మనుషుడు నా ఇష్టానుసారుడైన మనుషుడు అని బైబిల్ దేవుడు చెప్పారు, నేను విన్నానండి.
బైబిల్లో ఎంత దుర్మార్గమో చెప్పడానికి, బైబిల్ దేవుడి ఫేక్ అని చెప్పడానికి అదొక్కటి చాలు.
Praise the lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. బైబుల్ పాపాన్ని దాచిపెడుతుందా? బైబుల్ పాపాన్ని ఖండిస్తుందా? బైబుల్ పాపాన్ని చేయమని ప్రోత్సహిస్తుందా? బైబుల్ పాపాన్ని దాచిపెట్టకుండా రాసి ఒప్పింపచేస్తుందా? బైబుల్ పాపం యొక్క పతనాన్ని గుర్తు చేస్తుందా? బైబుల్ ఏ వ్యక్తినైనా పాపం చేయమని ప్రోత్సహిస్తూ మరి ఇలాగానే ఈ మాటలు చెబుతుందా? చూద్దాం. లైవ్లోకి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. హాయ్, హలో, నమస్తే, ప్రైజ్ లార్డ్. మీ అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఈ సమయంలో ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శాస్త్రమైన నామములో ఈ వీడియోకి నేను మిమ్మల్ని స్వాగతం పలుకుతున్నాను. ముందుగా ఒకసారి ఈ వీడియోను మీరు క్షుణ్ణంగా పరీక్షించండి. ఈ వీడియోలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఇటువైపున కరుణాకర్, ఇటువైపు పాస్టర్గా చెప్పుకుంటున్నటువంటి మరొక వ్యక్తి ఉన్నారు. అసలు ఏం చెబుతున్నారు వాళ్ళు ఒకసారి మనం విన్న తర్వాత ఈ సందేశాన్ని పూర్తిగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Okay, right.
కారణాలండి. అండ్ మన భారతదేశానికి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. తండ్రి దగ్గర కూతుళ్ళని పడుకోబెట్టాడు బైబిల్ దేవుడు, తల్లి దగ్గర కొడుకుని పడుకోబెట్టాడు, రూబేని దగ్గర తన పిన్నతల్లి బిల్హా దగ్గర పడుకోబెట్టాడు, వదిని గారి దగ్గర మద్ది గారిని పడుకోబెట్టాడు, తర్వాత కోడల దగ్గర మామగారిని పడుకోబెట్టాడు. సైనికుని భార్యతో దావీదు పాపం చేశాడు. ఆ తర్వాత ఆ సైనికుడు యుద్ధంలో చేస్తే అతని చేత తాగించాడు, అతన్ని చంపించేశాడు. అతన్నే ఎలాగోలాగా ఇంటికి పంపించి తన భార్యతోటి శరీర సాంగత్యాన్ని జరిగించడం కోసం, అంటే ఇతను తప్పు కప్పిపుచ్చుకోవడం కోసం ఊరియా అనేటటువంటి వ్యక్తిని తాగించి ఇంటికి పంపించాలని చూశాడు. అది జరగలేదు. యుద్ధానికి పంపించాడు యోవాబుతోటి. అక్కడ యుద్ధంలో చంపించేశాడు. వ్యభిచారం చేసిన వాడిని, నరహత్య చేసిన వాడిని, మత్తు పానీయం తాగించిన వాడిని, నా హృదయానుసారుడైన మనుషుడు, నా ఇష్టానుసారుడైన మనుషుడు అని బైబిల్ దేవుడు చెప్పాడండి దావీదు గురించి. అది మీరు తప్పు అని చాలా చోట్ల ఖండించారు. మీరు చెప్పారు, నేను విన్నానండి.
నేను దావీదు కథని చాలాసార్లు చెప్పాను అసలు. బైబిల్లో ఎంత దుర్మార్గమో చెప్పడానికి, బైబిల్ దేవుడి ఫేక్ అని చెప్పడానికి అదొక్కటి చాలు అసలు.
అది మీరు ఎన్నో చెప్పారు. మీరు ఆ విషయాలన్నీ కూడా మిమ్మల్ని బట్టే నేను నేర్చుకున్నానండి. అంటే మాకు ఒక ధోరణిలో తెలిసి బైబిల్, బాబోయ్ దేవుడు, బాబోయ్ ఆయనకి ఎదురు సమాధానం చెప్పకూడదు, ఆయన ఏం అడగకూడదు. ద్వితీయోపదేశకాండంలో రహస్యములు దేవునికి చెందినవని ఉంటుందండి.
విన్నారు కదా ఈ సమయంలో ప్రతిదానికి కూడా చాలాసార్లు ఏం చెబుతున్నారు వీళ్ళంటే, కొడుకుతోటి, లేకపోతే వదినతోటి, లేకపోతే కన్న బిడ్డలతోటి పాపం చేయమని బైబుల్ దేవుడు చెప్పాడట ఈయనకి, ఈ పాస్టర్ గారికి.
అంటే ఆయన ఏం అడగకూడదు, ఏ రహస్యమైనా ఆయన దగ్గరే ఉంటుంది అని అదొక మాకు భయం అనమాట.
ఎవరికంటే ఈయనకి బైబుల్ దేవుడు చెప్పాడట, లేకుంటే బైబుల్ దేవుడే పడుకోబెట్టాడట. ఇలాంటి మాటలు మాట్లాడటానికి కాస్తన్న కొంచెం అన్న మేనస్, కొంచెం అన్న మైండ్లో సెట్ అయినటువంటి మైండ్లో నువ్వు ఎవరు అయినా సరే మాట్లాడేటప్పుడు కొంచెం వింకిత జ్ఞానం ఉండాలి. ఎందుకు ఈ మాట నేను ఇంత మాట్లాడుతున్నానంటే, బైబిల్ దేవుడు పడుకోబెట్టాడని మాట్లాడుతున్నాడు చూడండి. సో ఆ మాట మాట్లాడటానికి అసలు ఆ సెన్స్ అనేది ఎట్లా యూజ్ చేశారనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే బైబిల్ దేవుడు పరిశుద్ధుడని, బైబిల్ దేవుడు నీతిమంతుడని, బైబిల్ దేవుడు ఈ సృష్టికర్త అయి ఉన్నాడని గ్రంథం తెలియజేస్తా ఉంది. ఓకే, అదే టైంలో వీళ్ళు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా క్షుణ్ణంగా సమాధానాలు చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఏం చెబుతున్నారంటే పాపం చేయించాడు. ఇప్పుడు గమనించండి, పాపమే దేవుడు బైబిల్ దేవుడు చేయిస్తే దాన్ని బైబిల్లో రాయిస్తాడా? దాన్ని సీక్రెట్గా దాచేస్తాడు, కొట్టేస్తాడు, అసలు కనపడకుండా. మీలాగా చేసిన తప్పుల్ని కప్పిపెట్టుకోడు. ఈ లోకంలో చాలామంది ఉన్నారు, ఈ లోకానుసారమైన బ్రతుకు బ్రతుకుతూ పాపాలు చేస్తూ కప్పిపెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ రియల్ బైబిల్ గ్రంథం ఒకటే పాపాన్ని ప్రక్షాళన చేయటానికి, పాపాన్ని ఒప్పింప చేయటానికి, ఇదిగో ఈ కుమారులు, ఈ బిడ్డలు ఈ తండ్రితో పాపం చేశారు, మీరు చేయకూడదని సవాలు విసురుతున్న గ్రంథాన్ని పట్టుకొని ఇక్కడ ఏమంటున్నారంటే, కన్న తండ్రితో పిల్లల్ని పాపం చేయించాడు అని చెబుతున్నారు. ఆ మాట మాట్లాడటానికి కొంచెమన్నా వింకిత జ్ఞానం ఉండాలి. అర్థమవుతుందా? ఆ తర్వాత ఏమంటున్నారంటే, ఆ భార్య చెల్లిగా మార్చబడిందని. అక్కడ ఉన్నటువంటి అబ్రహాం యొక్క సిచ్యువేషన్లో చంపేయడానికి రెడీగా ఉన్నప్పుడు అతడు అక్కడ సహోదరిగా, తన భార్యను సహోదరిగా తీసుకువెళ్ళాడు తప్ప తను అక్కడ ఏదో పెద్ద స్టోరీ అల్లినట్టుగా మీరు రెఫరెన్స్లు పెడుతున్నటువంటి వారు ఉన్నారు అబ్రహాముని గురించి కూడా. ఆ తర్వాత ఏమంటారంటే మామ గురించి ఒక విషయం ఇలా చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత దావీదు గురించి కూడా చెప్పారు. అయితే నేను ఇక్కడ లెసన్లు మీకు ఖచ్చితంగా ఇప్పుడు సమాధానం చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. ఎందుకంటే నేను కూడా చాలా చెప్పాను సార్ అని చెప్పేసి కరుణాకర్ అంటున్నాడు అక్కడ. కరుణాకర్ కూడా నేను దావీదు గురించి చాలాసార్లు చెప్పానంటే ఇక్కడ కూర్చున్న పాస్టర్, డమ్మీ పాస్టర్ అంటున్నాడు. ఏమన్నాడు అంటే, నేను ఆ మాటలు విన్నాను సార్, మీ మాటలు వింటేనే నాకు మంచిగా అనిపించింది అని అంటున్నారు. కానీ జీవము కలిగిన దేవుడు పాపం చేసినటువంటి దావీదును విడిచిపెట్టలేదు. తెలుసా మీకు? పాపం చేసిన దావీదును జీవము కలిగిన దేవుడు విడిచిపెట్టలేదు.
ఆ విషయాన్ని నేను మీకు తెలియచేయడానికే ఈ సమయంలో ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి అక్కడికి వెళ్దాం. అక్కడ జీవము కలిగిన దేవుడు బైబిల్లో ఏం చెప్పాడు అసలు ఆ విషయాన్ని, దావీదుని చేసిన తప్పును బట్టి అంటున్నాడు అక్కడ. దావీదు నా హృదయానుసారుడు అని చెప్పాడండి, అందుకే ఆయన పాపం చేసిన మరి ఈయన మెచ్చుకున్నట్టుగా, ఏది జీవము కలిగిన దేవుడు మెచ్చుకున్నట్టుగా, ఈ సృష్టికర్త అయిన దేవుడు మెచ్చుకున్నట్టుగా పాపం అక్కడ కూర్చున్న పాస్టర్ చెబుతున్నాడు. అక్కడ ఏమని చెబుతున్నాడంటే, అలాంటోడు ఎలా చేస్తాడని చెబుతున్నాడు. చేస్తే నిన్ను కూడా విడిచిపెట్టాడు. ఈ సమయంలో నిన్ను కూడా విడిచిపెట్టాడు, కరుణాకర్ను కూడా విడిచిపెట్టాడు జీవము కలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన కాబట్టి దావీదును దేవుడు విడిచిపెట్టలేదు, నిన్ను కూడా విడిచిపెట్టాడు. దావీదును దేవుడు విడిచిపెట్టలేదు. నా హృదయానుసారుడిని పక్కన పెట్టుకోలేదు తప్పు చేస్తే, నా హృదయానుసారుడిని పాపం చేస్తే దగ్గర తీసుకోలేదు. దావీదును ఏం చేశాడు మీకు తెలుసా? ఒకసారి మీ కొరకు లేఖన భాగాలు చదువుతున్నాను నేను. ఈ రెండు విషయాలు మీరు గమనించి, ఇంకా ఎన్ని రోజులు ఈ 5 వచనాల మీద, ఇంకా ఎన్ని రోజులు ఈ 5 వచనాల మీదనే పాపం పాపం పాపం, బైబిల్ పాపం, బైబిల్ దేవుడి పాపం, బైబిల్ దేవుని పాపం అని చెప్పేసి ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతారు? ఎన్నిసార్లు దీని మీద కౌంటర్స్ వేసి సమాధానం చెప్పినప్పటికీ కూడా మరలా ఎవరినో పెయిడ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇలాంటి విషయాలు చేయటం తప్ప ఇంకా మించి చేసింది ఏమీ లేదు. సరే, ఈ సమయంలో మా చక్కని మాటలు మరి బైబిల్ గ్రంథంలోంచి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గమనించండి, అపోస్తుల కార్య గ్రంథం, బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్య గ్రంథం 2వ అధ్యాయం 34వ వచనంలో ఇక్కడ దావీదును దేవుడు ఏం చేశాడు? అక్కడ సైనికుడు భార్యను చంపాడు సార్, సైనికుడిని చంపేసి సైనికుడు భార్యని హరించాడు, అది చేశాడు ఇది చేశాడు చెబుతున్నారు కదా. చేస్తే బైబిల్ దేవుడు సంకలో పెట్టుకోలే. మరి ఏం చేశాడు చూడండి, ఇక్కడ ఏం చేశాడో చదువుతున్నాను వినండి. ఇక్కడ దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అర్థమవుతుందా? చేసిన పాపాన్ని బట్టి పరలోకానికి రానివ్వకుండా ఆపేశాడు. అర్థమైందా? దేవుడు క్షమించేవాడు కాదు పాపాన్ని అని అనటంలో ఇది రుజువు చేస్తూ ఉంది. ఒకవేళ దీనికంటే ముందున్న వాళ్ళ పరిస్థితి కూడా అదే, రేపు నీ పరిస్థితి కూడా అదే. అర్థమవుతుందా? నిందలు వేసే నీ పరిస్థితి కూడా రేపు అదే జరుగుతుంది. ఏ దావీదునే ఎక్కనివ్వలేదు, నిన్ను ఎక్కనిస్తాడా? చూద్దాం ఒకసారి. ఈ మాట ఏమంటాడంటే, దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతడిట్ల నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున ఉందు అని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని చెప్పాడు. ఇక్కడ దావీదునే పరలోకానికి రానివ్వల. ఎందుకు? బత్షెబతో పాపం చేసినందుకు. అంతేకాదు, ఆయన ఇంకొక 9 మందిని కూడా చేసుకున్నాడు. ఆ విషయం కూడా నేర్చుకోండి, మంచిగా ఉంటుంది. అంతేకాదు, ఆయన మందిరాన్ని కూడా కట్టనివ్వలా.
అర్థమవుతుందా? రేపు నిన్ను ఆ మందిరానికి కూడా రానివ్వడు, నిన్ను రేపు ఆ పరలోకానికి కూడా రానివ్వడు. ఇలాంటి వీడియోలు చేసే ప్రతి ఒక్కరికి కూడా గుర్తుపెట్టుకోండి, ఒక 5 వచనాలు పట్టుకొని ఇక ఏడుస్తూ ఉంటారు ఎప్పటికీ కూడా. తర్వాత మరొక విషయాన్ని నేను గుర్తు చేస్తాను. ఏం చేశాడు తెలుసా దావీదుని? మరొక విషయాన్ని నేను గుర్తు చేస్తాను. 13వ అధ్యాయంలో మరొక విషయాన్ని నేను గుర్తు చేస్తాను. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాన్ని జీవము కలిగిన దేవుడే రాయించాడు. అర్థమవుతుందా? దేవుడు ఒక తప్పును రాయించాడంటే ఇక ప్రజలందరూ కూడా ఒప్పుకుంటారని, తప్పు చేయటం మాని ఒప్పులోనికి వెళ్తారని జీవగ్రంథంలో రాయించాడు. రైట్. ముందుగా ఆ మాటను కూడా మనం చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తన పితరుల యొద్దకు చేర్చబడి, ఏమాడట? తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను. ఎవరు? దావీదు. అర్థమవుతుందా? దావీదునే విడిచిపెట్టలా, ఇక మిమ్మల్ని విడిచిపెడతాడా? చూద్దాం, వెయిట్ అండ్ సీ. నెక్స్ట్ ఒక ప్రోగ్రామ్ చెబుతున్నారు కదా, ఏంటి? మరొక మాట మత్తయి సువార్తలో ఉన్నటువంటి మాటను మీ అందరి కోసం నేను చదివి వినిపిస్తాను. ముందుగా ఈ నేర్చుకునే వాళ్ళకు కూడా నేను తీసుకొస్తున్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం 34వ వచనం ఏమంటున్నారంటే, నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చునని తలంచుకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు అని చెప్పారు. ఓకేనా? ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదని యేసుక్రీస్తుల వారు మాట్లాడినటువంటి మాటను మీరు పెట్టారు అక్కడ. మంచిదే. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు గొడవ పెడతానికి వచ్చినట్లు, లేకుంటే కొట్లాట చేయడానికి వచ్చినట్టు, లేకపోతే ఒకరొకరు కొట్లాడుకోవాలన్నట్లుగా మీరు క్రియేట్ చేస్తున్నారు. అక్కడ అసలు విషయం ఏంటో తెలుసా? ఎవరి రక్షణ వారిది, క్రీస్తులో ఎవరి రక్షణ వారిది, క్రీస్తులో ఎవరి బాప్తిస్మము వారిది, ఎవరు రక్షించబడాలని అనుకుంటారో రక్షణ లేని వారి గురించి అక్కడ మాట్లాడటం జరిగింది. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకునేవారు, అర్థమవుతుందా? క్రీస్తును అంగీకరించేవారు, క్రీస్తుతో నడిచేవారు. ఫర్ ఎగ్జాంపుల్గా వైఫ్, భార్య గనుక క్రీస్తును అంగీకరించి భర్తను గనుక క్రీస్తును అంగీకరించకపోతే వారిద్దరి మధ్య కొంచెం డిస్టర్బెన్స్ అవుద్ది. ఎవరిని బట్టి? క్రీస్తును బట్టి డిస్టర్బెన్స్ అవుద్ది. కాబట్టి ఒక దినమున తన భర్త కూడా తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఆ ఇంటిలో కూడా, ఆ కుటుంబంలో కూడా క్రీస్తు అంగీకరించడం జరుగుద్ది. కాబట్టి కొన్ని విషయాలలో అట్లాంటివి జరుగుతాయని, అట్లాంటివి జరగవచ్చు అని క్రీస్తు యేసుల వారు ముందే దాన్ని ప్రకటించారు. ఇప్పుడు అలాగే జరుగుతున్నాయి కొన్ని కుటుంబాల్లో. ఆ విషయంలో క్లారిటీ ఉంది. అర్థమవుతుందా? కొంతమంది ప్రభువుని నమ్ముకున్నప్పుడు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, కొన్ని పేర్లు నేను చెబుతాను వినండి ఈ సమయంలో.
ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు బైబిల్ గ్రంథాన్ని పట్టుకోవటానికంటే ముందుగా బైబిల్ గ్రంథంలో ఏ తప్పులు ఉన్నాయో అని చెప్పేసి, ఎన్ని తప్పులు ఉన్నాయో తెలుసుకోవటానికి తను బైబిల్ గ్రంథాన్ని చదవటం ప్రారంభించాడు. ఆ టైంలో ఆయన కుటుంబము ఆయన విడిచిపెట్టేసింది. అర్థమైందా? మన మతం ఏంటి, మన కులం ఏంటి, మనమేంటి, ఆ బైబిల్ దగ్గరికి ఎందుకు వెళ్ళావని చెప్పేసి తనను కొద్ది రోజులు విడిచిపెట్టేశారు. అర్థమవుతుందా? అలాగనే చాలామంది ఉన్నారు. ఇక చాలామంది ఉన్నారు ఇక్కడ ఇలాగా గొడవలతో బయటకు వచ్చి సేవ చేసినటువంటి వారు చాలామంది ఉన్నారు. సో ఆ విషయాన్ని యేసుక్రీస్తు ప్రకటిస్తున్నారు. అది జరుగుతుంది, జరిగింది, జరగబోతుంది. దానికి ఎలాంటి సందేశంలో మార్పు లేదు. అదేదో మీ మధ్యలో ఏదో గొడవలు పెడతానికి వచ్చినట్టు, మీ కుటుంబాల్లో గొడవలు పెడతానికి వచ్చినట్లు, లేకుంటే క్రైస్తవుల కుటుంబాల్లో గొడవలు పెడతానికి, జగడాలు పెడతానికి వచ్చినట్లు మీరు దాన్ని క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రేమటువంటి స్నేహితులారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ విషయంలో నేను ఎవరిని కించపరచట్లేదు. అక్కడ కూర్చున్నటువంటి ఆ పాస్టర్ కూడా నేను కించపరచట్లేదు. ఎందుకంటే ఆయనకి సరిగ్గా బైబిల్ మీద అవగాహన లేక ఇలాంటి పిచ్చి పిచ్చి చేస్తుంటారు. నువ్వు హైందత్వంలోకి వెళ్తే ఇక్కడ ఎవరికేం ప్రాబ్లం లేదు. లేకపోతే కరుణాకరే వెళ్ళాడు. ఒకప్పుడు కరుణాకర్ కూడా క్రైస్తవుడిగా ఉన్నాడు, ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు అందులోకి, సమస్య ఏం లేదు అక్కడ. అలాగే ఈ రోజు నువ్వు వెళ్ళిపోయావు, ఇంకొకళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ ప్రతిరోజు కొన్ని వేల లక్షల మంది క్రీస్తును అంగీకరిస్తూ క్రీస్తులోకి వస్తున్న వారు ఉన్నారు. నువ్వు పోయినంత మాత్రాన, ఆ నాలుగు మాటలు చూపించినంత మాత్రాన ఆ బైబిల్ గ్రంథం తప్పుడు గ్రంథంగా మార్చబడదు. జ్ఞాపకం చేసుకో. ఈ సమయంలో మరొకసారి నీకు గుర్తు చేస్తున్నాను, బైబిల్ గ్రంథం పాపాన్ని ఖండించటానికి పాపములను ఈ బైబిల్ గ్రంథముల నుండి పలానా తండ్రితో ఇదిగో పలానా కూతుర్లు పాపం చేశారని గుర్తు చేయటానికే బైబిల్ గ్రంథంలో రాయించాడు దేవుడు. ఒకవేళ అది రహస్యమైతే అది లేదని చెప్పి మంచి మంచి విషయాలు రాసేవారు, మంచి మంచివి రాసి పెట్టేవారు. అర్థమవుతుందా? ఇది పాపం అని తెలియాలంటే ఏం చేయాలి? పాపముని గురించి బోధించాలి. కాబట్టి ఆ పాపము ఉన్నటువంటి రహస్యాలన్నీ కూడా బయటకు తీసి ఈ ప్రపంచానికి తెలియజేశాడు. అందుకే బైబిల్లో ఒక లా ఉంది, మీరు చదవగలిగితే చదవండి. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం నుంచి కంప్లీట్గా ప్రతి దానికి ఉంటుంది. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా ఈ విషయాన్ని ఏం చేశాడు తెలుసా? వ్యభిచరించకూడదు అని పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండం 20వ అధ్యాయంలో చెప్పబడింది. వ్యభిచరించకూడదు అని చెప్పి రాశాడు. అదే యేసుక్రీస్తు వారు కొత్త నిబంధన ఏమన్నాడు తెలుసా? ఇదిగో నువ్వు మోహపు చూపుతో ఎదుటి యొక్క స్త్రీని చూస్తేనే ఆమెతో నువ్వు వ్యభిచరించినట్లు అని చెప్పేసి కూడా యేసుక్రీస్తు వారు చెప్పారు. యేసుక్రీస్తు వారు ఇలాంటి విషయాలు ఖండిస్తుంటే, ఈ గ్రంథం ఇలాంటివి ఖండిస్తూ ఉంటే మీకు నిద్ర పట్టక, మీకు ఆలోచనలు సరిగ్గా రాక ఈ గ్రంథాన్ని ఇంకా వెంబడిస్తున్నారు జనాలని చెప్పేసి ఇలాంటివి క్రియేట్ చేస్తున్నారు. ఇంకా చాలాసార్లు మీరు ఏమంటున్నారంటే, బైబిల్ గ్రంథం అలా చేస్తుందండి, బైబిల్ గ్రంథం ఇలా బోధిస్తుంది. బైబిల్ గ్రంథం ఎప్పటికీ కూడా రాంగ్ వేలో వెళ్ళదు, రైట్ వేలోనే వెళ్తుంది. ఆ రైట్ వే ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రారని చెప్పేసి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, దయచేసి ఇలాంటి మాటలు ఎవరు నమ్మొద్దు. బైబిల్ గ్రంథాన్ని స్పష్టంగా చదవండి, నేర్చుకోండి, అది మీకు నేర్పిస్తుంది. ప్రతి మనిషిలో ఉన్న పాపాన్ని బయట పెడుతుంది బైబిల్. సో ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ నా మాటలు ముగిస్తూ మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాను. అందరికీ కూడా శుభాలు. God bless you. అందరూ కూడా దేవుని యొక్క కృపలో వర్ధిల్లుదురుగాక. ఆమేన్.